ఈరోజు జరిగిన ఎన్నికల్లో, మొన్న జరిగిన ఎన్నికల్లో ఎలక్షన్ కమిషన్ యొక్క ఫెయిల్యూర్ కొట్టొచ్చినట్టుగా కనపడతా ఉంది. కనీసం ఓటర్ లిస్టులు సరిచేయటంలో ఫెయిల్యూర్ అయ్యారు, ఓటర్ స్లిప్పులు ఇవ్వటంలో ఫెయిల్యూర్ అయ్యారు, బూత్ల అరేంజ్మెంట్లో ఫెయిల్యూర్ అయ్యారు, బూత్లో లైటింగ్ వేయటంలో ఫెయిల్యూర్ అయ్యారు. ఇది కారణం ఏంటి? ఒక బూత్లో గంటకి అరవై మంది చొప్పున మ్యాక్సిమం ఆరు వందల నుంచి ఏడు వందల మంది కంటే పోల్ చేసేదానికి అవకాశం లేదు. పద్నాలుగు వందల మంది, పదిహేను వందల మంది ఉన్న బూతుల్లో మీరు ఏ విధంగా ఒకే బూత్లో పెట్టారు, ఇరు సందుల్లో పెట్టారు? అలాగే ఈవీఎంలు ఎందుకు ఫెయిల్యూర్ అని మూడు దశల్లో మేము ఎంక్వైరీ చేసాం, సరి చేసామన్నారు. వందలాది ఈవీఎంలు ఎందుకు పనిచేయలేదు? మా దగ్గర మూడు గంటల సేపు ఒక ఈవీఎం పనిచేయలేదు మురమండలో. ఒక కొత్త ఈవీఎం తెచ్చేదాకా పోలింగే జరగలేదు. ఐదారు చోట్ల ఈవీఎంలు మార్చాల్సి వచ్చింది. ఒక్కొక్క నియోజకవర్గంలో ఎలా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎలా ఉన్నాయి? కొన్ని వేల ఈవీఎంలు పనిచేయలేదు. ఇది టోటల్ ఫెయిల్యూర్. అసలు పనితీరును వదిలి తెలుగుదేశాన్ని దెబ్బతీయటం కోసం కేంద్ర ప్రభుత్వం ఎలక్షన్లో ఎలక్షన్ అభ్యర్థుల మీద ఇన్కమ్ ట్యాక్స్ దాడులు చేయటం, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ని పంపించడం ఎంతవరకు సమంజసం? దాన్ని నియంత్రించాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద. తెలుగుదేశం ప్రభుత్వం పార్టీ ఎన్నో కంప్లైంట్లు ఇచ్చింది, ఎలాంటి యాక్షన్ లేకపోగా చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి అధికారులందరూ మార్చుకుంటూ వెళ్ళిపోయారు ఇష్టారాజ్యంగా. బందోబస్తు ఎందుకు పెంచలేదు? ఇక్కడ గొడవలు చేయడానికి అవకాశం ఉంది, వైఎస్ఆర్ పార్టీ గొడవలు చేసే అవకాశం ఉందని తెలుగుదేశం మొత్తుకుంటూ ఉంటే మీరు వంద బెటాలియన్ని తగ్గించారు. ఎందుకు తగ్గించారు? మీ ఉద్దేశం ఏంటి? రిగ్గింగ్ చేసి అధికారాన్ని దుర్వినియోగం చేసి అధికారంలో రావడం కోసం కేంద్ర ప్రభుత్వం కేసీఆర్ కలిసి ఆడిన నాటకంలో జగన్మోహన్ రెడ్డి పావు. ఇవాళ మీరు జగన్మోహన్ రెడ్డి తరఫున అభ్యర్థిని నిర్ణయించేది కేసీఆర్, ఎవరిని విత్డ్రా చేయించేది కేసీఆర్. ఎలాంటి దౌర్భాగ్యపు రాజకీయ నీతి ఎక్కడా లేదు. మేము ఒకటే అడుగుతున్నాం, ఈ అరాచకాలకు చరమగీతం పాడారు. రెండు వేల పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఏ విధంగా అయితే ఒక వేవ్ వచ్చిందో ఇప్పుడు కూడా ఒక సునామీ సునామీ లాంటి వేవ్ వచ్చి చంద్రబాబు గారిని బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించబోతూ ఉన్నారు. ఇన్ని అడ్డంకులు సృష్టించిన ఆయన కష్టార్జితం, ఆయన చేసిన కృషి ఫలితం అయిపోతుంది. రాజమండ్రి రూరల్ సిటీ పార్లమెంటు మేము గెలవబోతున్నాం హండ్రెడ్ పర్సెంట్. నాకైతే చాలా మంచి మెజార్టీతో గెలవబోతున్నాం.
సుమారు ఎన్ని సీట్లు రావచ్చు?
నూట ఇరవై నుంచి నూట యాభై సీట్ల దాకా తెలుగుదేశానికి వస్తాయి. నాకు చాలా మంచి మెజార్టీ వస్తుంది. ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఎవరినో కావలించేసుకొని ఆయన మీద అవినీతి ఆరోపణలు అన్నాడు, మరొకటి అన్నాడు. కావాలంటే రుజువు చేసుకున్నాం, చేతనైతే దన్నుంటే ఆయన వచ్చి రుజువు చేసుకున్నాం. ఆయన వచ్చి వారం రోజులు ప్రచారం చేసుకున్న గెలుపునాది రూరల్లో చేసిన కృషి ఉంది, అభివృద్ధి ఉంది. ముప్పై ఆరు సంవత్సరాలుగా నీతి నియమాలతో మచ్చ లేకుండా పనిచేశాను కానీ ఐదు సార్లు గెలిపించారు. ఆ మాత్రం కూడా ఆలోచన లేక ఎవడో మాట్లాడితే అది పట్టుకుని ఆదానికి సరైనది కాదు. ఇవాళ ఒక ఆంధ్రప్రభ లాంటి పేపరు బ్లాక్మెయిల్ చేస్తుంది.
అడ్వర్టైజ్మెంట్ అడిగారు, మా వల్ల కాదు, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఎలక్షన్ కమిషన్ నార్మ్స్లో మేము బిల్లులు పే చేయలేకపోతున్నాం, ఆ ఖర్చు మీద మా ఎలక్షన్ కోర్టు పోతుంది, ఇవ్వలేమని చెప్తే ఒక పాంప్లెట్ వేసి ఒక కట్ట తెచ్చి నా ఇంటి దగ్గర ఆంధ్రప్రభ రాదు, కానీ ఒక కట్ట తెచ్చి నా ఇంటి ముందు పడేసి బ్లాక్మెయిల్ చేయటం, మచ్చని ఇసుకలో మట్టి అని దోపిడీ అని రకరకాలుగా చెప్పి బ్లాక్మెయిల్ చేస్తారా మీడియా? మీడియా బ్లాక్మెయిల్ చేస్తే రాజకీయ నాయకులు చేతగాని అసమర్థుడా? ఇది తప్పుడు విధానం. మీడియా అంటే గౌరవం, నాకు అమిత గౌరవం. ముప్పై ఆరు సంవత్సరాలుగా నన్ను మీడియాతో ఎంతో సఖ్యతగా గౌరవంగా ఒక వాల్యూ బేస్డ్ పాలిటిక్స్ ఎక్కడైనా నడిపితే ఇవాళ ఆంధ్రప్రభ లాంటి ఎడిటరు ఇవాళ తప్పు చేసి ఒక బ్లాక్మెయిల్ చేసి ఒక కట్ట తెచ్చి నా ఇంటి ముందు పడేస్తే అర్థమేంటి? మీడియా కూడా స్వయం నియంత్రణ కోల్పోతే మంచి పద్ధతి కాదని మాత్రం తెలియజేస్తా ఉన్నాను.
ఈ పసుపు కుంకుమ ఎఫెక్ట్ కానీ లేకపోతే ఈ వృద్ధాప్య పెన్షన్ ఎఫెక్ట్ ఎన్నికల్లో బాగా కనపడింది అంటున్నారు, ఎంతవరకు మీకు పోలింగ్?
ఇదే కాదు, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, రా అమరావతి రాజధాని నిర్మాణం పూర్తి కావాలన్నా, పోలవరం పూర్తి కావాలన్నా, పరిశ్రమలు వచ్చి పెట్టుబడులు రావాలన్నా, తెలుగువాడి ఆత్మగౌరవం నిలబడాలన్నా కూడా చంద్రబాబు రావాలని కోరుకున్నారు. ఓట్లు లేవు. ఈవీఎంలు పనిచేయకపోతే మూడు సార్లు నాలుగు సార్లు వచ్చి ఏకుండా నాలుగింటి దాకా ఓట్లు వేశారంటే వాళ్ళ సహనానికి జోహారు. వాళ్ళు ఫెయిల్యూర్ అయినా కూడా, ఎలక్షన్ కమిషన్ ఫెయిల్యూర్ అయినా, రెవెన్యూ యంత్రాంగం ఫెయిల్యూర్ అయినా కూడా ఇంత చక్కగా చేసినందుకు వాళ్ళందరికీ జోహార్లు కల్పిస్తున్నాం. రేపు ఆ తెలుగువాడి ఆత్మగౌరవం ఢిల్లీలోనే కాదు, చంపపెట్లాగా ఇంటికి కూడా పేకలేకపోయారు ముగ్గురు కలిపి. జగన్ జగన్మోహన్ రెడ్డి కానీ, కేసీఆర్ కానీ, మోడీ కలిపి చంద్రబాబు ఇంటికి కూడా పేకలేకపోయారు.
అంటే ఇందులో ఇప్పుడు ఈ ఈవీఎం ఫెయిల్యూర్ కానీ పోలింగ్ మిస్మేనేజ్మెంట్లో ప్రధాన రోల్ ఎవరిది బ్యాక్ బ్యాక్ మీకు కనిపించింది సార్?
ఎలక్షన్ కమిషన్, ఆయన కింద పనిచేసిన రెవెన్యూ యంత్రాంగం,
అంటే వాళ్ళు ప్రభావితం చేసిన వాళ్ళు ఎవరు
వాళ్ళే పైనుంచి మోడీ, మోడీయే చేశాడు, మోడీ చేశాడు. మోడీ అనక మన అందరూ కుట్రదారులు ముగ్గురు, మోడీ, జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి, కేసీఆర్, కేటీఆర్ కలిపి ఆడిన నాటకం అనమాట.
సార్? ఈసారి తీర్పు అంటే స్పష్టంగా ప్రజలు ఇచ్చారని మీరు భావిస్తున్నారా మీ తంపింగ్ మీద?
హండ్రెడ్ పర్సెంట్ స్పష్టమైన తీర్పు ఇచ్చారు, నో డౌట్, నో డౌట్. ముప్పై ఆరు సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్న, పదిసార్లు పోటీ చేశా, పదిసార్లు ఇతర నియోజకవర్గాల్లో పోటీకి ఇన్ఛార్జీలుగా పనిచేశా, ఇరవై సార్లు చేశాను, అనుభవం ఉంది. అన్నం అంతా పట్టి చూడక్కర్లా, మెతుకు పట్టి చూస్తే చేసే ప్రజల యొక్క హావభావాలు, వాళ్ళ రిసీవింగ్ని బట్టే చెప్తున్నా, hundred percent thumping victory Telugu Desam.
అంటే మీ నియోజకవర్గం ఎస్పెషల్లీ చూసుకుంటే మీ కమ్యూనిటీ బలం లేదు, ఏమీ లేదు, కానీ వేవ్ బాగా నడిచింది బుచ్చయ్య చౌదరి గారి కన్నా అది టాక్ వచ్చింది. ఎట్లా మీరు మేనేజ్ చేయగలరు?
చెప్పా కదా, ముప్పై నలభై ఏళ్ళు చేసిన అభివృద్ధి, శత్రువు కూడా అభివృద్ధి గురించి నన్ను మంచి మాట మాట్లాడాడు, అవినీతి గురించి ఒక మచ్చలేదు ఎక్కడా కూడా. ఈ టామ్ అండ్ డిక్కీ గారు మాట్లాడాలి కానీ ఎవడు మాట్లాడడానికి అవకాశం లేకుండా చేశారు, నీట్గా చేశారు. ఇన్నేళ్ళు రాజకీయంలో ఇన్నేళ్ళు ఉంటానికి కులబలం లేదు, ధనబలం లేదు, ఎన్నాళ్ళు ఎలా తీసుకొచ్చారు ప్రజాబలం. ఆ ప్రజాబలం నాకు ఉంది.
Thank you very much అండి. మళ్ళీ ఒకసారి విజయం సాధించి మళ్ళీ అందరి ముందుకి వచ్చి సేవ చేయాలని కోరుకుంటూ సెలవు.
Thank you.